హలో అండి, welcome back to our channel. నేనైతే కార్తీక మాసం లాస్ట్ రోజు అండి, పోలీస్ వర్గం అంటారు కదండి, అదైతే పూజా విధానం అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎలా చేసుకుంటారు ఏంది అనేది మనమైతే చూడండి. పాడ్యమి, పోలి పార్గి పాడ్యమి అని కూడా అంటారు. చూడండి, నేనైతే దానికైతే తులసి చెట్టు దగ్గర ఇలా అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. బియ్యం పిండితో అయితే మనం ఇలా ముగ్గు అయితే వేసేసుకొని పసుపు కుంకుమ ఇట్లా అయితే పెట్టేసుకోవాలండి. తులసి చెట్టు దగ్గర నీట్గా మంచిగా ఇట్లా పువ్వులతో డెకరేషన్ చేసుకొని తాంబూలాలు అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ చూడండి, ఇత్తడిది కానీ స్టీల్ది కానీ తీసుకొని ప్లేట్లో వాటర్ పోసుకొని పసుపు కుంకుమ కొన్ని పువ్వులు వేసేసుకొని ఇలా అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ చూడండి, తాంబూలాలు కూడా మనం గౌరమ్మను కూడా ప్రిపేర్ చేసేసుకొని గౌరమ్మకు కూడా పూజ చేసుకోవాలి కదండి. అందుకని అయితే నేను తాంబూలం పెట్టుకున్నాను, ఇంకా దీపం కూడా పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే చూడండి, నేనైతే ఈ డొప్పల్లో అయితే నేను దీపాలు అయితే వదలాలనుకుంటున్నాను. అది మన ఇష్టం అండి, డొప్పలు అరటి డొప్పలు ఉంటే వాటిలైనా వదలొచ్చు, లేదంటే కొరి కొబ్బరి చిప్పల్లో కూడా మనం అయితే వదులుకోవచ్చు దీపాలని. చూడండి, ఏది అవైలబుల్ ఉంటే అదైతే మనం వాడుకోవచ్చు. చూడండి, ఇలా అయితే హోల్స్ చేసేసుకొని నేను నైటే అయితే మూడు ముప్పై మూడు ఒత్తులు అయితే నేనైతే ప్రిపేర్ చేసుకున్నానండి. దానికైతే పువ్వు ఒత్తులను ఇట్లా అయితే ఆ ఫైవ్ ఫైవ్గా జాయిన్ చేసుకొని ఇలా అయితే చూడండి ఇట్లా జాయిన్ చేసుకొని పెట్టేసుకున్నాను. కట్టేసుకొని మనకి ఈజీ ఉంటుంది కదా, అందుకని ఇట్లా చూడండి నేను ఆయిల్లో నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. మంచిగా అయితే వెలుగుతాయండి ఇట్లా చేయడం వల్ల. ఇలా అయితే పెట్టేసుకోవాలి. మనం ఆ డప్పులను కూడా మంచిగా పూజ చేసుకోవాలి. పసుపు కుంకుమ అక్షింతలతో మంచిగా పూజ చేసేసుకున్న తర్వాత అప్పుడు మనం వెలిగించి వాటర్లో అయితే వదిలిపెట్టాలండి. చూడండి, అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. నేను ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే మనము దానికి ముందు ఇంట్లో దీపం పెట్టేసేసుకోవాలండి. అలాగే తులసి కోట దగ్గర కూడా ఫస్ట్ దీపం పెట్టేసేసుకున్న తర్వాత అప్పుడు మనం ఇవి వాటర్లో అయితే వదిలిపెట్టాలండి. ఫస్ట్ దీపం అయితే మనం తులసమ్మకి పూజ చేసేసుకోవాలి. మనం తులసి మాత గురించి అయితే కొన్ని అష్టోత్తరం అయితే చదువుకోవచ్చండి, చాలా మంచిది. నేను అష్టోత్తరం అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే చూడండి, ఇంకా గంగమ్మకి అయితే పూజ చేస్తున్నాను. గౌరమ్మకి గంగమ్మకి ఇట్లా అయితే చూడండి, మన దీపాలు కూడా ఇలా పూజ చేసేసి అక్షంతలు తీసుకొని ఇలా అయితే మనము వెలిగించేసేసుకొని వదిలిపెట్టాలండి. చాలా మంచిది. మనం నెల మొత్తం చేయకపోయినా కూడా ఈ ఒక్కరోజు కూడా ముప్పై మూడు ఒత్తులతో ఇలా మనం అయితే ముట్టించి వాటర్ వదిలితే చాలా మంచిదండి. ఇలా అయితే చిన్నగా వదిలేసి మూడు సార్లు అయితే ఇట్లా అనేసేయాలండి.
తర్వాత అయితే మనం నైవేద్యంగా ఏమైనా ఏదైనా స్వీట్ చేసుకోవచ్చు. అలాగే మనం టెంకాయను కూడా సమర్పించవచ్చండి. టెంకాయ కంపల్సరీ కొట్టాలి. ఇలా అయితే నా పూజ అయితే ఇట్లా జరిగిందండి చూడండి. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత చూడండి, నైవేద్యంగా అయితే ఇలా అయితే స్వీట్ అయితే చేసుకున్నాను నేను. చూడండి, గౌరమ్మకైతే పూజ చేస్తున్నాను. ఇలా మనం కొన్ని మంత్రాలతో పూజ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ కార్తీక పురాణం అవి కూడా చదువుకోవచ్చండి, చాలా మంచిది. ఇంకా అష్ట సిం విష్ణువు సహస్రనామాలు అవి కూడా మనం చాలా మంచిదండి చదువుకోవడం వల్ల. ఫైనల్గా అయితే అయిపోయింది. హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. తులసి చెట్టు దగ్గర ఫస్ట్ ఇచ్చిన తర్వాత మనం నెక్స్ట్ అయితే మళ్ళీ హారతి అయితే మనం గంగమ్మకు కూడా హారతి సమర్పించాలండి. మనం వీలైతే కార్తీక పురాణం కూడా చదువుకోవాలి. ఆ కథ నియమం అన్నీ చదువుకోవాలి, చాలా మంచిది. నా దగ్గర అయితే బుక్ లేదు అవైలబుల్గా, అందుకని నేనైతే కొన్ని మంత్రాలు అయితే చదువుకున్నాను. నెక్స్ట్ అయితే చూడండి, ఇంకా టెంకాయ అయితే సమర్పిస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ కూడా గంగమ్మకు కూడా హారతి అయితే ఇస్తున్నానండి. దీనితో అయితే మన పూజ అయితే కంప్లీట్ అయిపోతుందండి. దీప వెలుగుల్లో ఎలా ఉంది చూడండి, చాలా చాలా అందంగా కనిపిస్తుంది కదండి. నిజంగా చాలా బాగుంది. నేను ఎర్లీ మార్నింగే చేసేసుకున్నానండి. ఈసారి అయితే ఫైవ్ టు సిక్స్ అన్నారు కదా, ఫైవ్ థర్టీ లోపల అయితే నా పూజ అంతా అయిపోయింది. ఇలా అయితే మనం పూజ చేసుకోవచ్చండి, చాలా మంచిది. నెల మొత్తం చేయని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా చాలా మంచిది. ఎలా ఉంది నా పూజ అనేది నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి.